జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపైన పార్టీ నేతలతో కేసీఆర్ సమావేశమయ్యారు. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ గెలుపు కోసం కీలక సూచనలు చేస్తున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో భారత రాష్ట్ర సమితి అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ గెలుపు లక్ష్యంగా పార్టీ అధినేత కేసీఆర్ అధ్యక్షతన సన్నాహక సమావేశం జరిగింది. ఈ సమావేశం ఎర్రవల్లి ఫామ్ హౌస్లో జరిగింది. ఇందులో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సహా సీనియర్ నేతలు, నియోజకవర్గ పరిధిలోని అన్ని డివిజన్లు, క్లస్టర్లు, ఇన్ఛార్జీలు, మాజీ మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ చైర్మన్లు, పార్టీ సీనియర్ నేతలు, ముఖ్య నేతలు, స్థానిక కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు మరియు ఇతర కీలక నేతలు పాల్గొన్నారు. ఈ సమావేశంలో కేసీఆర్ నియోజకవర్గ ఇన్ఛార్జీల నుంచి కింది స్థాయి ప్రచార కార్యక్రమాలపైన నివేదికలు తీసుకున్నారు. ప్రజల నుంచి సానుకూల స్పందన వస్తున్నదని, సునీత గోపీనాథ్ భారీ మెజారిటీతో గెలవాలని ఆదేశాలు జారీ చేశారు. హరీష్ రావు, తలసాని శ్రీనివాస్ యాదవ్, పద్మారావు గౌడ్, మహమ్మద్ అలీ వంటి సీనియర్ నేతలు కూడా హాజరయ్యారు. కేసీఆర్ ప్రచారం చేసే అవకాశం లేదని, కానీ ఆయన రోజు ప్రచార సరళిని పరిశీలించి వ్యూహాలు ఖరారు చేస్తారని అంటున్నారు. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ రెండు వేల ఇరవై ఐదు జూన్ ఎనిమిదిన మరణించడంతో ఈ ఉప ఎన్నిక జరుగుతోంది. గోపీనాథ్ మూడు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. బీఆర్ఎస్ అభ్యర్థిగా సునీత గోపీనాథ్ను రంగంలోకి దింపింది. కేసీఆర్ అక్టోబర్ పద్నాలుగున సునీతకు బీ ఫామ్ అందజేసి ఎన్నికల ఖర్చుల కోసం నలభై లక్షల చెక్ ఇచ్చారు. సునీత అక్టోబర్ పదిహేడున నామినేషన్ దాఖలు చేశారు. ఆమె కుటుంబ ఆస్తులు ఇరవై ఐదు కోట్లు, సొంత ఆస్తుల్లో ఎనిమిది పాయింట్ రెండు కోట్ల బంగారు ఆభరణాలున్నట్లు ప్రకటించారు. గోపీనాథ్ మొదటి భార్య కుమారుడు తారక్. సునీత గోపీనాథ్తో ఎలాంటి చట్టబద్ధమైన వివాహం లేదని, వారు లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నారని ఆరోపించారు. సునీత నామినేషన్ అఫిడవిట్లో తప్పుడు సమాచారం ఇచ్చారని, గోపీనాథ్ ఏకైక చట్టబద్ధ భార్య మాలినీదేవి అని పేర్కొన్నారు. ఈ ఆరోపణలతో ఎన్నికల కమిషన్కు పిటిషన్లు దాఖలు చేశారు. ఎన్నికల కమిషన్ ఈ విషయం కోర్టు పరిధిలోనే ఉందని సునీత నామినేషన్ను అంగీకరించింది. బీఆర్ఎస్ డమ్మీ అభ్యర్థి పి విష్ణువర్ధన్ రెడ్డి నామినేషన్ దాఖలు చేసినా బీఫామ్ లేకపోవడంతో తిరస్కరించారు. ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రచారాన్ని ముమ్మరం చేస్తోంది. కేటీఆర్ కాంగ్రెస్ పైన ఓట్ చోరీ ఆరోపణలు చేశారు. ఒకే ఇంటి నెంబర్లో నలభై నుంచి నలభై మూడు మంది ఓటర్లు నమోదైనట్టు పేర్కొన్నారు.
పార్టీ నలభై మంది స్టార్ క్యాంపెయినర్ల జాబితాను విడుదల చేసింది. ఇందులో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, మొహమ్మద్ అలీ ఉన్నారు. ఈ ఉప ఎన్నికలు బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య తీవ్ర పోటీగా మారాయి. నామినేషన్ల ప్రక్రియ ముగిసిన నేపథ్యంలో ప్రచారం మరింత ఊపునందుకుంది. అతి త్వరలోనే జరగబోయే జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికకు సంబంధించిన ఫైనల్ ఓటర్ల జాబితా ప్రకారం నియోజకవర్గంలో మొత్తం ఓటర్ల సంఖ్య మూడు లక్షల తొంభై తొమ్మిది వేలుగా ఉందని ముఖ్య ఎన్నికల అధికారి సుదర్శన్ రెడ్డి ప్రకటించారు. జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదును అర్హత తేదీగా తీసుకుని సవరించిన జాబితాలో రెండు లక్షల ఏడు వేల మూడు వందల ఎనభై రెండు మంది పురుషులు, ఒక లక్ష తొంభై ఒక్క వేల ఐదు వందల తొంభై మూడు మంది మహిళలు, ఇరవై ఐదు మంది ట్రాన్స్జెండర్లు ఓటర్లు ఉన్నాయని తెలిపారు. లింగ నిష్పత్తి ప్రకారం ప్రతి వెయ్యి పురుషులకు తొమ్మిది వందల ఇరవై నాలుగు మహిళలుగా ఉండగా ఈ జాబితాలో ఆరు వేల నూట ఆరు మంది యువ ఓటర్లు, రెండు వేల ఆరు వందల పదమూడు మంది వృద్ధులు, అలాగే ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై నాలుగు మంది వికలాంగులు ఉన్నారు. వీరిలో ఐదు వందల పంతొమ్మిది మంది చూపు కోల్పోయిన వారు, ఆరు వందల అరవై ఏడు మంది కదలిక లోపం ఉన్నవారు, మూడు వందల పదకొండు మంది వినికిడి మాటలోపం కలిగిన వారు ఉన్నారు. అంతేకాదు ఏడు వందల ఇరవై రెండు మంది ఇతర కేటగిరీలకు చెందిన వారు ఉండగా విదేశీ ఓటర్లు తొంభై ఐదు మంది ఉన్నారు. ఇటీవలే సెప్టెంబర్ రెండున విడుదలైన ప్రాథమిక జాబితాలో మూడు లక్షల తొంభై రెండు వేల ఆరు వందల అరవై తొమ్మిది ఓటర్లు ఉన్నారు. నిరంతర సవరణల తరువాత ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు మంది కొత్తగా చేర్చారు. ఆరు వందల అరవై మూడు మందిని తొలగించారు. దీంతో మొత్తం సంఖ్య మూడు లక్షల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై రెండుకు చేరింది. సేవా ఓటర్లు కలుపుకొని తుది సంఖ్య మూడు లక్షల తొంభై తొమ్మిది వేలుగా తేలింది. ఓటర్ల సంఖ్య ఆధారంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నిక నిర్వహణకు నూట ముప్పై తొమ్మిది కేంద్రాల్లో నాలుగు వందల ఏడు పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేస్తున్నట్లు ఎన్నికల అధికారులు తెలిపారు.